వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 నవంబర్ మాసంలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. ఈ నవంబర్ మాసం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు నవంబర్ మాసం అన్నటువంటిది కార్తీక మాసంతో ప్రారంభమవుతుంది. నవంబర్ నెల 21 వరకు కార్తీక మాసం ఉంది. ఆ తర్వాత మార్గశిర మాసం ఉంది. ఈ కార్తీక మార్గశిర మాసాలన్నీ కూడా భగవంతుని ఆరాధనకు, దీక్షలకు, వ్రతాలకు మనం ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చేటువంటి ఒక పవిత్రమైనటువంటి భక్తి జ్ఞానం కలిగినటువంటి మాసాలుగా మనం స్వీకరిస్తూ ఉంటాం. ఈ మాసంలో ఎక్కువగా అయ్యప్ప దీక్షలు, అలాగే శివారాధన, శివదీక్షలు ఇలాంటివన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో నిరంతరం శివాభిషేకము, శివనామ స్మరణ, నదీ స్నానాలు, అలాగే వనభోజనాలు, శివాలయ సందర్శనలు, శివపురాణ పఠనము లాంటి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటాం. ఈ నవంబర్ మాసంలో సింహరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు నవంబర్ 16 వరకు తులారాశిలో నీచబడి 16 తర్వాత ఆయన వృశ్చిక రాశిలోనికి వెళ్తాడు. అనగా నీచ స్థానం నుంచి అతను బయటపడతాడు. 16 రోజుల వరకు తులారాశిలో సంచరిస్తాడు. 16వ తారీఖు తర్వాత ఆయన వృశ్చిక రాశిలో సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక మేషరాశ్యాధిపతి వృశ్చిక రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నవంబర్ మాసమంతా కూడా వృశ్చిక రాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. ఇక మిథున రాశికి కన్యా రాశికి అధిపతి అయినటువంటి బుధగ్రహం మాత్రం ఈ నెలంతా కూడా ఈ నెల చివరి వరకు వృశ్చిక రాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. మీనరాశ్యాధిపతి ధనుస్సు రాశ్యాధిపతి అయినటువంటి దేవగురువు కర్కాటక రాశిలో అతిచార రీత్యా ఉచ్చస్థానంలో ఈ నెలంతా ఆయన సంచారం కొనసాగుతుంది. వృషభ రాశ్యాధిపతి తులారాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు, రాక్షస గురువు అయినటువంటి ఈ శుక్రుడు తులారాశిలోనే ఈ నవంబర్ మాసం అంతా కూడా ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే శని భగవానుడు మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ నెలలో కూడా ఆయన మీనరాశిలోని సంచారం కొనసాగుతుంది. ఎప్పట్లాగే కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతోంది. ఈ రకంగా గ్రహ సంచారాలు నవంబర్ మాసంలో ఉన్నాయి. మరి ఈ పవిత్రమైనటువంటి ఈ నవంబర్ మాసంలో 12 రాశుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి 3 గ్రహాలు నవంబర్ మాసంలో అనుకూలంగా ఉన్నాయి. ఇందులో ప్రధానంగా తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు ఈ నవంబర్ నెలంతా కూడా అష్టమ భావంలో వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. ఈ రకంగా బుధుడు అష్టమ భావంలో సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది, వ్యాపార అభివృద్ధి బాగుంటుంది, నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి మేషరాశి వారికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. బ్యాంకు లావాదేవీలు కానీ లేకపోతే ఇతరత్ర ఆర్థిక పరమైనటువంటి విషయాలు మీకు అనుకూలంగా ఉంటున్నాయి. ఏవైనా పోటీల్లో అనగా వ్యాపార సంబంధమైనటువంటి పోటీల్లో మీరు తప్పనిసరిగా మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు.
ఇక భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు, దేవగురువు బృహస్పతి ఈ నవంబర్ మాసం అంతా కూడా చతుర్థంలో అనగా కర్కాటక రాశిలోనే సంచారం కొనసాగుతుంది. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఏమైనా మీరు ప్రారంభించాలనుకుంటే ఈ నవంబర్ మాసంలో ప్రారంభించి ఆ రకమైనటువంటి విజయాలను, ఫలితాలను అందుకోవచ్చు. అలాగే మీకు కుటుంబ సౌఖ్యం కూడా ఈ నవంబర్ మాసంలో మీకు అనుకూలంగా ఉంటుంది. విద్యా సంబంధమైన విషయాలు సానుకూలంగా ముందుకు సాగుతాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైనటువంటి శైలిలో మంచి విజయాలను, మంచి ఫలితాలను, పేరు ప్రఖ్యాతుల్ని, మీదైనటువంటి ఒక ఉనికిని మీరు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఇక మేషరాశి వారికి ఎప్పటి నుంచో కుంభరాశిలో రాహు సంచారం ఉంది. ఆ కుంభరాశి వీరికి లాభభావములో ఉన్నందున లాభములో రాహువు సంచరించడం వల్ల ఈ నవంబర్ మాసంలో మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది అనుకూలంగా ఉంటుంది, మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా విదేశీ వ్యవహారాలు ఏమైనా మీరు ప్రయత్నాలు చేసుకునేటట్టుగా ఉంటే విదేశాల్లో చదువులు కానీ, విదేశాల్లో ఉద్యోగాలు కానీ, విదేశీ వ్యాపారాలు కానీ అనుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కానీ, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ అనుకూలంగా ఉంటుంది. అలాగే నూతన వ్యక్తుల వల్ల కూడా మీరు లాభాలు అందుకుంటారు. మరి మేషరాశి వారికి 2025 నవంబర్ మాసంలో మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇందులో భాగంగా పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా సప్తమ అష్టమ భావాల్లో అనగా తులా వృశ్చిక రాశుల్లో సంచరిస్తున్నాడు. తులారాశిలో 16 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృశ్చిక రాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. ఈ ఏడవ భావంలో సూర్య భగవానుడి యొక్క సంచారం కానీ, ఎనిమిదవ భావంలో సూర్య భగవాను సంచారం కానీ మీకు కాస్త ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. ముఖ్యంగా తండ్రి ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఏదైనా రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా అనారోగ్య సమస్యలు ఏమైనా రావడానికి అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులు కూడా ప్రతికూల పరిస్థితులు ఈ నెలంతా ఉండడానికి అవకాశం ఉంటుంది. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా అష్టమంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల వాహన సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ, లేకపోతే జనాలతో మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కూడా ప్రతికూల ఫలితాలు కనిపిస్తుంది. ముఖ్యంగా ఏవైనా వివాదాలు కానీ, మనుషులతో మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంది. ఆత్మీయులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. కాస్త సన్మార్గ భావనతో ఒక రకమైనటువంటి సాహససిద్ధమైనటువంటి శాంత స్వభావంతో మాట్లాడడం వల్ల మీరు సమస్యల నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే అనవసరమైనటువంటి అపార్థాలు, తద్వారా వచ్చేటువంటి మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. ఇక ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నవంబర్ మాసం అంతా కూడా సప్తమ భావంలో తులారాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల స్త్రీలతో అపార్థాలు రావడానికి అవకాశం ఉంది. స్త్రీలతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఇంటా బయట కూడా స్త్రీల విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకొని మాట్లాడండి. అలాగే స్త్రీలతో కలిసి పనిచేసేటప్పుడు కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. లేకపోతే చిన్న చిన్న అభిప్రాయ భేదాలకి అవకాశం కనిపిస్తుంది. ఇక దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు మేషరాశి వారికి ఎప్పటి నుంచో ఆయన వ్యయంలో ఉన్నాడు. ఏలినాడు శని ప్రారంభమైంది. ఈ కారణం చేత ఈయన వ్యయములో మీనరాశిలో సంచరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో పనిభారం పెరిగే సూచన కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి పూర్తిగా ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే పంచమంలో కేతువు ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. ఈయన కూడా కాస్త నిరాశని కలిగించేటువంటి వాతావరణం ఉంది. మరి మేషరాశి వారు తప్పనిసరిగా ఈ నవంబర్ మాసంలో నిత్య గణపతి ఆరాధన చేయండి, శనీశ్వర దర్శనం చేసుకోండి, అలాగే మహాలక్ష్మి అమ్మవారిని సందర్శించండి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, మంగళవారం రోజు అభిషేకం చేయండి. ప్రతినిత్యం సూర్య భగవాన్ని నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మేషరాశి వారికి పరిహారాలు 2025 నవంబర్ మాసంలో మేషరాశి వారు తప్పనిసరిగా ఈ పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ప్రధానంగా పంచమ కేతువు వీరికి కొన్ని ఇబ్బందుల్ని, నిరాశను కలిగిస్తోంది కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశునికి గరికమాలను సమర్పించండి. అలాగే వ్యయములో శని సంచరిస్తున్నాడు కనుక శనీశ్వర దర్శనం కానీ లేకపోతే శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం కానీ నిర్వర్తించండి. అలాగే సప్తమంలో శుక్ర సంచారం ఉంది కనుక మీరు తప్పనిసరిగా శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవిని సందర్శించి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. కనకధార స్తోత్రం చదువుకోండి. ఇక అష్టమ కుజదోషం ఉంది కనుక మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, కందిపప్పు దానం చేయడం వల్ల మీరు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే సప్తమ అష్టమ భావాల్లో సూర్య భగవానుడు ఉన్నాడు కనుక ప్రతినిత్యం ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవానికి దర్శించి నమస్కరించుకోండి. సూర్య భగవానికి ప్రీతికరమైనటువంటి గోధుమలు కానీ గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను ఈ నవంబర్ మాసంలో మేషరాశి వారు అందుకోగలుగుతారు.